మోకాల నొప్పులు ఎవరికి లేవ చెప్పండి చాలా మంది సఫర్ అవుతున్న సమస్య ఏదైనా ఉందా అంటే మోకాల నొప్పులు మరి ఏ విధంగా తగ్గించుకోవచ్చు సహజంగా మీకు అంటే మోకాళ్ళ అనేవి అనేది ఏజ్డ్ పీపుల్స్ ఎక్కువ ఈ మోకాళ్ళ నొప్పులు అనేది కామన్ అయిపోయింది అందరూ కూడా వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు మాట్లాడతారు దీనికి కారణం ఏంటంటారు కాకలే జరిగిపోయింది మాక్సిమం ఏ జరిగేది ఎముకలు లైగిపోయింది కాకలే జరిగింది కాదు ఎముకలు అంటే ఒక లిఫ్ట్ ఉన్నంత వరకు బాగానే ఉంది లిఫ్ట్ లేనప్పుడు ఎట్లా కలమ్మ ఇక నొప్పిని వర్ణ వర్ణత అలాగే అయితే స్వెల్లింగ్ వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్ దీనికి కారణం ఏంటంటే ఎసిడిక్ నేచర్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కాత్తులేదు డిహైడ్రేట్ అయిపోతుంది అక్కడ ఉన్నటువంటి గమ్ము అది మెత్తని పదార్థం ఆ మోకాళ్ళకి మొక్కలకి మోకాళ్ళలో ఉన్నటువంటి జాయింట్కి జాయింట్కి మధ్యలో ఉన్నటువంటి గమ్ము అరిగిపోవడంతో డిహైడ్రేట్ అయిపోతుంది ఆ రాపిడ్ జరిగి నేపు వస్తుంది అక్కడే ఆ ఏదైతే స్పేస్ ఉందో ఇన్ఫర్మేషన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అంటే బాడీ రిపేర్ చేయడానికి అక్కడ ఏదో ఎక్కువ వాటర్ బాగుండదు అది ఇన్ఫ్లమేషన్ అవుతుంది ఇన్ఫెక్షన్తో స్వెల్లింగ్ వస్తుంది ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మరి ఇలాంటి పరిస్థితుల్లో అంటే నేను నాకు చాలా రకాలు సెట్ చేస్తుంటా ఈ స్పై ఆర్తో ఊర్జాలో ఇక్కడ ఏదైతే సెల్ డ్యామేజ్ అయిందో దాన్ని మళ్ళీ రిజునవేట్ చేయాలి దీనికి ఇక్కడ ప్రధానంగా తీసుకుంది పునర్నవ పునర్నవ పునర్జీవనని పాడైపోయిన దాన్ని మళ్ళీ పునరుద్ధీకరిస్తుంది మనకి అక్కడ గమ్ము డిహెడ్రెట్ అయింది మళ్ళీ పుట్టించడానికి అవకాశం ఉంది అలాగే ఇందులో వావిలు ఉంది వావిలు వాతో నిప్పులు నడిస్తుంది స్వెలింగ్స్ వస్తూ ఉంటాయి వేడి నీళ్ళలో వావిలోకలు స్నానం చేస్తే కూడా నిప్పులు తగ్గుతాయి మన శరీరంలో ఎక్కువైన వాతాన్ని స్నానం ద్వారా ఎలా అయితే మనం తీసుకుంటాము దాన్ని ఇక్కడ లోపలికి ఇంటే తీసుకోవడం ద్వారా ఇందులో ఉంది కాబట్టి మనం ఈ మాత్రాన్ని వాడడం ద్వారా మన శరీరంలో ఎక్సెస్ వాతావరణం అంటే ప్రతి మనిషికి కూడా వాతావరణం అనేది కామన్ బ్యాలెన్స్ గా ఉండాలి ఇప్పుడు శరీరంలో వాతం పెరిగింది ఎందుకు వాతం అంటే పిత్తం పెరగడం వల్ల ఎసిడిటీ పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే లో అక్యుబుబులేటెడ్ కాకలేజ్ డ్రై అయిపోయిందో అక్కడ వర్క్ ఎక్కువైంది ఒత్తిడి పెరిగింది అందుకని వాతాన్ని పెంచుకోండి శరీరం ఇక్కడ మళ్ళీ మీరు పిత్తాన్ని బాలెన్స్ చేసుకోవడానికి ఇందులో వాడినటువంటి సతావరి హార్మోన్లు ఇన్బాలెన్స్ ఆలోచన విధానాన్ని అంటే శరీరం మీద ప్రభావాన్ని చూపిస్తుంది మనసు పాడైపోయింది ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడం ద్వారా అంటే ఇది వాడడం ద్వారా మనలో ఆ మార్పు కలుగుతుంది మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి ఒక ధైర్యంగా భరోసా ఇస్తుంది తద్వారా అక్కడ ఏదైతే డ్యామేజ్ అయిందో అది మళ్ళీ పునరుత్పత్తి చేసుకుంటుంది పునర్నవ ఉంది కాబట్టి మళ్ళీ మనకి మోకాళ్ళు నొప్పులు తగ్గే అవకాశం ఏర్పడుతుంది కన మనం ఎప్పుడు ఒత్తిడి అంటే మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువ ఎనర్జీ కావాలి మన దగ్గర అంత ఎనర్జెటిక్ ఫుడ్ మన దగ్గర లేదు మనం తినలేకపోతున్నాం ఈ ఉరుకుల పరుగుల్లో అది అతిబల ఇలాంటివి తీసుకోవడం ద్వారా కూడా మనకి శక్తి కూడా పెరుగుతుంది అశ్వగంధ ఉంది ఇందులో స్ట్రెక్ పెంచుకోవడానికి స్ట్రెంత్ పెరగడం ద్వారా అంటే రిజర్వేట్ అలాగ అవుతుంది మనకి మనం చేసే శ్రమలో ఈ శక్తివంతంగా కూడా ఉండడం మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెజర్ పడట్లేదు దాని ద్వారా నిప్పులు తగ్గే అవకాశం ఉంది ఈ వాడుతున్నంతకాలం మీరు మంచి బలవంతమైన ఆహారం త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకుంటే మీకు మరింత బెటర్ రిజల్ట్స్ చూడగలుగుతారు దీంతో ఉసిరికాయ తానికాయలు కరెక్ట్ వాతపిత్త వాతాపిత్త కఫాలను మూడింటిని కూడా బ్యాలెన్స్ చేస్తాయి ఆ సందర్భాన్ని బట్టి ఆ వ్యక్తికి ఉన్న డిసిజన్ బట్టి పాలు మారుతూ ఉంటాయి ఇందులో మీకు చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మీకు తగ్గట్టుగా దాంట్లో మార్పు చేసుకుంటుంది మనం తీసుకునే డోస్ తక్కువ ఉంటుంది అంటే వాత తత్వం ఉన్న వాళ్ళు నిపులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక మూడు నెలలు వాటి తగ్గుద్ది పిత్తతత్వం ఉన్న వాళ్ళు దీన్ని రెండు నెలలు ఓకే అది మారుతుంది తప్ప అంతకు మించి పెద్దగా డ్రాస్టింగ్ చేంజెస్ ఉంటాయి నిపులు అంటే కంపల్సరీ వాత ప్రభావం కాబట్టి అందరూ తీసుకోవాలి సో వారి ఆర్థో ఊర్జా పరిచయం చేశారు అందులో ఎలాంటి ఎలిమెంట్స్ దాగి ఉన్నాయి వాటం వల్ల ఎలా తగ్గుతుంది ఎవరెవరు వాడచ్చు అవన్నీ కూడా వివరాలు తెలియజేస్తుంది థ్యాంక్ యూ సో మచ్ నమస్తే సూర్యస్ సో ఎస్ చూసా కదా బెటర్ ప్రొడక్ట్స్ వారి గురించి తెలుసుకున్నారు కదా చాలా ఆరోగ్య ప్రయోజనాలు మరి ఇంకెందుకండి ఆలస్యం ఆర్డర్ చేయాలి స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి కాల్ చేసి కూడా ఆర్డర్ చేయవచ్చు ఆర్డర్ చేయండి స్టెప్ ఉంది